హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి టాప్స్ అండి. The best quality, the reasonable reasonable price లో, వెరీ రీజనబుల్ ప్రైస్ లో, మంచి మంచి కలర్స్ కాంబినేషన్ లో, మంచి ఇంగ్లీష్ కలర్ ప్యాటర్న్స్ లో ఉన్నాయండి. విత్ లైనింగ్ తో చాలా వరకు ఉన్నాయి. The best quality, the తక్కువ ప్రైస్ లో అని మాత్రం చెప్పగలను. చూసేయండి. ఇది వచ్చేసి maroon red wine colour dark mixed colour లో ఉందండి. చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ పట్టు. అంటే జార్జెట్ పట్టు, జార్జెట్ లోనే ప్యూర్ జార్జెట్ లో ఇది షైనింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ లైట్ షైనింగ్ ఉంటది. మ్యాట్ ఫినిషింగ్ లో భలే ఉందండి, క్లాసీగా. ఇదంతా కూడా జెరీ జెరీ వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. హ్యాండ్ కూడా వర్క్ వచ్చింది. ఇది side cut with lining, the best quality lining. Last time నేను ప్రామిస్ చేసినట్టే మీరంతా చాలా వరకు నన్ను ఎంకరేజ్ చేశారండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్ తో, మంచి క్వాలిటీలో, మంచి తక్కువ ప్రైజుల్లో మీకు తీసుకురావడం జరిగిందండి. చూడండి, the best quality ఉంది లైనింగ్ కూడా. దీనిలో సైజులు వచ్చేసి M, L, X L, double X L, four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటది. ఇవన్నీ టాప్స్ కూడా నీ లెంత్ టాప్సే ఉన్నాయండి. లాంగ్ లెంత్ ఏదన్నా వస్తే నేను మెన్షన్ చేస్తాను. ఇవన్నీ కూడా నీ లెంతే ఉన్నాయి. అంటే మోకాళ్ళ వరకు మాత్రమే, మోకాళ్ళ కిందకి వరకు మాత్రమే ఉంటాయి. చక్కగా ఎప్పుడు రెగ్యులర్గా వేసేటట్టు. దీని ప్రైస్ ఎంత గెస్ చేయమని వీడియో అయితే షార్ట్ వీడియో పెట్టింటే బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఓన్లీ. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తామండి. తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైనా seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees తీసుకుంటున్నారు షిప్పింగ్ అనేది. Raw silk, Chanderi silk mix fabric అండి. ఫ్యాబ్రిక్ చూసారా, చాలా బాగుంటుంది. ఇవి కూడా రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు అండి. ఇప్పుడు ఎంతకు ముందు చూపించింది కానీ ఇవి కానీ రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు. చాలా క్లాసీగా ఉంటాయి కూడా. ఇది వచ్చేసి పీచ్ పింక్ కలర్. నెక్ దగ్గర అంతా కూడా మగ్గం వర్క్ వచ్చింది. పికాక్ తో మగ్గం వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది. నెక్ దగ్గర కూడా రౌండ్ గా వచ్చింది. షార్ట్ స్లీవ్స్ వస్తాయి దీనికి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తే అటాచ్ వచ్చేస్తాయి. ఇట్లాంటి వాటికి షార్ట్ స్లీవ్స్ వస్తాయి. ఇది విత్ లైనింగ్ తో ప్రొవైడ్ చేశారు. చందేరి కానీ రా సిల్క్ కానీ, కొన్ని రా సిల్క్ అయితే కొన్ని మందం వస్తాయి. చందేరి వచ్చిందంటే కొంచెం పలచగా ఉంటది కాబట్టి దానికి కాటన్ లైనింగ్ అనేది ఖచ్చితంగా యాడ్ చేస్తారు. ఇవి రఫ్ అండ్ టఫ్ వాడొచ్చండి. కలరు, క్లాత్ అన్ని గ్యారంటీ ఉంటాయి. మీరు ఎటువంటి డౌట్ లేకుండా కూడా బుక్ చేసుకోవచ్చు. ఏదన్నా పలచగా ఉంది, బాగాలేదు అని అంటే నేను అసలు చూపించను. వాళ్ళ ఈ లేదా ఉంది, ఇలాంటిది ఉంది, ఇట్లా ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. దాంట్లోనే మీకు మెన్షన్ చేస్తాను. దీనిలో కూడా M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి.
చాలా అంటే చాలా క్లాసీగా ఉందండి. మెరూన్ రెడ్ కలర్ లెగ్గిన్ వేసుకుంటే సూపర్ కలర్ ఉంటుంది. మెరూన్ రెడ్ కానీ గోల్డ్ కానీ బ్లాక్ బ్లాకే అంతగాను ఎవరిష్టం వాళ్ళది, ఎలా పేరప్ చేసుకోవాలంటే అలా పేరప్ చేసుకోవచ్చు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ. దయచేసి మీరు ఎవరైతే ముందు బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ప్రిఫరెన్స్ చేయగలుగుతానండి. వాట్సాప్లో ఇరవై మెసేజ్ ముప్పై మంది ఒకేసారి చాట్ చేస్తూ ఉంటాను. వీడియో పెట్టిన తర్వాత నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి కూడా లాస్ట్ టైం నేను ఆర్డర్స్ తీసుకున్నాను. అలా మీ మంచి సపోర్ట్ ఉంది, మీకు ఇలాంటి మంచి మంచి కలెక్షన్ ఇస్తాను. కాకపోతే మీరు అయిపోయిన తర్వాత వెంటనే పేమెంట్ వేసిన వాళ్ళకి మాత్రమే నేను ఇది చేయగలను అనమాట, షిఫ్ట్ చేయగలను. నేను మొన్న ఒక మేడం నాతో కొట్లాడింది, నేను నేను చార్జ్ చేసే లోపే నువ్వు వేరే వాళ్ళు ఎట్లా యాక్సెప్ట్ చేస్తాను మేడం, మీరు మీరు లేట్ చేసే చార్జ్ చేస్తారు, అడ్రస్ పెడతారు, మనీ వేసేకి లేట్ అయినప్పుడు నేను వేరే వాళ్ళకు నేనేమనుకుంటాను, వేరే వాళ్ళది వస్తే వాళ్ళది యాక్సెప్ట్ చేసేస్తాం, మే మాది బిజినెసే కదా మేడం, నా నుంచి కూడా మీరు కొంచెం ఆలోచించండి. ఆ మేడం నాతో బాగా కొట్లాడింది. సరే ఏమనుకోలే, నాకు నవ్వు వచ్చింది. సా ఇంకా సారీ నేనే చెప్పాను, మేడం అవతల కూడా చార్జ్ చేస్తున్నాను మేడం, వాళ్ళు వేశారు, మీరు ట్వంటీ మినిట్స్ వరకు వేయలేదు, అందుకని అటు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చిందని. ఆమె వేసిన తర్వాత నేను నాకు వెనక్కి వేయాల్సి వచ్చింది. అలా చేయొద్దు, మీరు ముందే బుక్ చేసుకోండి, ముందు చేసిన వాళ్ళకి మాత్రమే ఇది ప్రిఫరెన్స్ ఉంటుంది. ఇది మెజంతా పింక్ కలర్ అండి. మెజంతా పింక్ కలరు, ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ పట్టు. ఇది కొంచెం ఫంక్షన్ వేర్ వాడొచ్చు, ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంటది, రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు, డైలీ యూజ్ చేసినా కూడా ఏం కాదు. ఫ్యాబ్రిక్ అన్ని కూడా రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు. ఇది అంతా కూడా అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి నెక్ దగ్గర, మళ్ళీ స్టా బాడీ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. నెక్ దగ్గర ఇలా వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. సైడ్ కట్ అండి ఇది విత్ లైనింగ్. చాలా అంటే చాలా బాగున్నాయి. టూ గుడ్ ప్రోడక్ట్ ఉన్నాయండి. మీరు ఎటువంటి డౌట్ లేకుండా నా మీద నమ్మకంతో బుక్ చేసుకోవచ్చు. మీ ఇంటి వరకు వచ్చే వరకు బాధ్యత నాది. ఎవరన్నా పల్లెల్లో ఉన్న వాళ్ళకి కూడా మీరు డౌట్ పడొద్దండి. పోస్టల్ సర్వీస్ కూడా ఉంది, డీసీడీటీ ఉంది, మళ్ళీ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. ఎంత ఎటువంటి విలేజ్కైనా సరే మీ ఇంటికి పంపిస్తారు. పోస్టల్లో వేసిన వాళ్ళకి one or two days late అవుతుంది. మీకు ఓకే అనుకుంటే నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఈ డీసీడీటీ కంటే పోస్టల్ కొంచెం స్లో ఉంటుంది అనమాట. ఒకరోజు లేట్ అయినా మీరు టెన్షన్ పడొద్దు. మీ ఇంటికి వచ్చే వరకు నేను పూర్తిగా బాధ్యత తీసుకుంటాను. మీకు చేరింది ఓకే అనేంత వరకు నేను మీకు ఎనీ టైం అందుబాటులోనే ఉంటాను. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉందండి. ఇది కూడా నీళ్ళెంతే వస్తుంది. మంచి గోల్డ్ కలర్ కానీ క్రీమ్ కానీ వేసుకుంటే క్లాసీగా ఉంటుంది. చూడండి ఫోటోలో తను వేసుకుంది కదా. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, ఫైవ్ థర్టీ ఓన్లీ.
యాజ్ it is వస్తుందా కలర్? ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్ చార్ట్స్ అన్నమాట. రెగ్యులర్ కలర్స్ వేసి బోర్ కొట్టేసింటే ఇలాంటి కలర్ ట్రై చేయండి. ఆఫీస్ వేర్ కానీ క్లాసీగా ఉండాలి, మనం హైలైట్ అవ్వాలి డ్రెస్ కంటే అనే వాళ్ళకి మాత్రం ఇట్లాంటి ప్రిఫర్ చేయండి. ఎక్సలెంట్ ఉంటాయి. మనం హైలైట్ అవుతాం, డ్రెస్ కాదు హైలైట్ అయ్యేది. నెక్ దగ్గర వచ్చేసి మగ్గం వర్క్ వచ్చింది. ఇక్కడంతా కూడా మగ్గం వర్క్ వచ్చింది. ఇదంతా కూడా ప్రింట్ అన్నమాట, కలంకారీ ప్రింట్ లో వచ్చింది. చాలా బాగుంది విత్ లైనింగ్. ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి సిల్క్ అండి. అందరికి ఐడియా ఉంటది కదా ఫ్యాబ్రిక్. నేను ప్రతి ఫ్యాబ్రిక్ నాకు తెలిసినంత వరకు నేను మెన్షన్ చేసి పెడతాను. నాకు తెలియకపోతే నేను కూడా ఏం చేయలేను, ఏదో ఒక దగ్గర దాని దగ్గరగా మాత్రం చెప్తాను మీకు. దీంట్లో M to double X L, M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. దీనికి అన్నిటికీ హ్యాండ్స్ వస్తాయండి, షార్ట్ స్లీవ్స్ వస్తాయి. ఫైవ్ హండ్రెడా చెప్పానా? దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంది. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో వస్తాం. Andhra Telangana seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. ఇది వచ్చేసి డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. మీకు యాజ్ it is colour వస్తుంది, చూసుకోండి ఒకసారి. సేమ్ కలరే వస్తుంది, వీడియోలో ఏ కలర్ అయితే ఉందో అదే కలరే వస్తుంది. ఇది వచ్చేసి జార్జెట్, ప్యూర్ జార్జెట్ పట్టు అన్నమాట. ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంటది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చిందండి. డ్రెస్ టాప్ మొత్తం కూడా all over embroidery weaving work. ఈ వర్క్ పోయే వర్క్ కాదండి, మీకు ఎటువంటి డౌట్ అక్కర్లా. లాక్ సిస్టమ్తో వస్తుంది, ఇట్లా లాక్ సిస్టమ్తో వస్తుంది విత్ లైనింగ్. ఇది వచ్చి సైడ్ కట్ అండి. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు ఉన్నాయి. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ నైన్టీ రూపీస్. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉందండి, తీద్దామా. ఇది వచ్చేసి onion pink colour. Office wear కానీ కాలేజీ పిల్లలకు కానీ హోమ్ హౌస్ వైఫ్ కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్లకి వాటికి వీటికి చక్కగా క్లాసీగా ఉంటాయి అన్నమాట. రెగ్యులర్ కలర్స్ వాడి వాడి బోర్ కొట్టేసి ఉంటది. ఇలాంటి కలర్లు అయితే మళ్ళీ యూనిక్ గా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ ఇష్టపడతారు. చాలా చాలా బాగుంటాయి, చాలా క్లాసీగా ఉంటాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ నైన్టీ. దీంట్లో కూడా అంతేనండి, M L X L double X L four సైజులు అవైలబుల్.
ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంది, టూ గుడ్. మీకు ఎటువంటి డౌట్ వద్దు, టూ గుడ్. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. Andhra Telangana seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి pure georgette, pure georgette. Neck దగ్గర అంతా కూడా ఎంబ్ర సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. గోల్డ్ జెరీ వీవింగ్ వర్క్ వచ్చింది ఇదంతా కూడా. బాటమ్ అంతా కూడా వచ్చింది ఇక్కడ, సారీ బాటమ్ బాడీ అంతా కూడా వచ్చింది. కింద కూడా వర్క్, బార్డర్ వర్క్ వచ్చింది with lining, the best quality lining. Outlook అనేది ఈ విధంగా ఉంటది. ఇది సైడ్ కట్టేనండి. అసలు చాలా బాగున్నాయండి మెటీరియల్ కానీ కలర్లు కానీ కాంబినేషన్స్ సూపర్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంది. దీంట్లో సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు, మీకు డౌటే వద్దు. ఈ ఫ్యాబ్రిక్లు రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు అనమాట. దీని ప్రైస్ వచ్చేసి four ninety only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నావు లహరి అక్క అని మీరు నన్ను అడగొచ్చు. మెసేజ్ల మీద మెసేజ్లు పెడుతున్నారండి, free shipping single, free shipping. Video skip చేసినా ఏ వీడియో ఎక్కడో ఒకసారి వింటారులే అనేసి చెప్తున్నాను. ప్రైస్ కూడా మీరు ఇంకొకటి నేను రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను మిమ్మల్ని, మీరు తీసుకోవాలని కన్ఫర్మ్ అయినప్పుడు ఇంకొకసారి చూడండి వీడియో, తప్పేముంది? మీరు తీసుకోవాలి కదా, మెటీరియల్ దగ్గర నుంచి చూడండి, మీకు ప్రైస్ వినండి, దానికి లైనింగ్ ఉందా లేదా చూసుకోండి, అన్ని చూసుకున్న తర్వాతే బుక్ చేసుకోండి. నాకు ఫస్ట్ మాత్రం మీకు కావాల్సిన సైజ్ అవైలబుల్ గా ఉందా లేదా అని వాట్సాప్ లో nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. గూగుల్ పే కూడా పెట్టండి మేడం అంటున్నారు చాలా మంది. నేను రెండో నెంబర్ కూడా ఇస్తాను, దానికి గూగుల్ పే కూడా ఉంది. గూగుల్ పే కావాలనుకుంటే మీరు దానికి కూడా గూగుల్ పే చేయొచ్చు. ఇది వచ్చేసి లైట్ పర్పుల్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ పట్టు సూపర్ ఉంది. మొత్తం ఆల్ ఓవర్ కూడా ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది with lining, with lining. Embroidery అంతా కూడా ఇట్లా లాక్ సిస్టమ్ లో ఉంటుంది. ఒక పోగు వస్తే మొత్తం వచ్చేసిద్ది అలా ఏం ఉండదు, చాలా క్వాలిటీగా ఉంటది ఫ్యాబ్రిక్. మీరు ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు దగ్గరుండి. ఇది కూడా ప్రతిదీ చూపించడానికి కుదరదు కదా, వీడియో పెద్దగా లెంత్ అయిపోతుంది. మాకు ఆన్లైన్ ఆఫ్లైన్ కస్టమర్స్ వస్తా ఉన్నారు, అందుకని ఇలా చూపిస్తున్నాను. ప్రతిదీ ఈ క్వాలిటీలోనే ఉంది. జార్జెట్ పట్టు అన్నది ఈ క్వాలిటీ ఉంది. జార్జెట్ అనేది క్వాలిటీ మీకు తెలుసు కాబట్టి నేను చెప్పట్లేదు.
దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి, మళ్ళీ హ్యాండ్స్ చూపించలే అనుకుంటారు. దీని ప్రైస్ వచ్చేసి four ninety only. Nine three nine eight three four five eight five seven నెంబర్కి మీరు వాట్సాప్లో అవైలబుల్గా ఉందా లేదా అని మీకు నచ్చిన పిక్ పెట్టి అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. Google Pay nine three nine eight three four five eight five సెవెన్కి లేదు, నేను ఇంకో నెంబర్ ఇస్తాను, అప్పుడు మాత్రమే దాన్ని చేయండి. ఫోన్పే ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి వేయండి. వేసి స్క్రీన్ షాట్ పెట్టాక పెట్టినాక మాత్రమే మీ అడ్రస్ పెట్టండి. ముందే అడ్రస్లు పెట్టినారు ఏం చేసుకోనండి, దగ్గరన్నా కాదు మీ ఇంటికి ఒక రోజు భోజనానికన్నా వచ్చేది నేను. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ పట్టు. ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంటది, స్మూత్ ఉంటది, రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు. మొత్తం all over silver sequence work ఉంది. Plus sea green peach pink colour combination తో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చారండి. చాలా బాగుంది. Three by fourth hands, hands కూడా డిజైన్ ఉంది, చాలా క్లాసీగా ఉంది. ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉందండి విత్ లైనింగ్. మీరు లైనింగ్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను అందుకే ప్రతి ఒక్కరికి పార్సిల్ రిసీవ్ అయిన తర్వాత నాకు ప్లీజ్ మెసేజ్ పెట్టండి, మీకు ఎలా అనిపించిందో కూడా నాకు మెసేజ్ పెట్టండి. పెట్టగానే నేను అడుగుతాను, మ్యామ్ మీకు ఎలా అనిపించింది అని. ప్లీజ్ దయచేసి బాగుంది, టూ గుడ్ ఉంది, బాగుంది మేడం అని చెప్తున్నారు. మీరందరూ కూడా మీ అందరికీ నాది చిన్న రిక్వెస్ట్, మన వీడియో కింద మీరు కామెంట్ చేస్తే మీలాంటి కస్టమర్స్ ఇంకో కొంతమంది తీసుకోవడానికి వీలవుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఒక నమ్మకం కలగాలి కదా. మీరు ఎటువంటి డౌట్ పడొద్దండి, పూర్తి నమ్మకం నా మీద పెట్టుకొని మీరు బుక్ చేసుకోవచ్చండి. నిజాయితీగా మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నేనే వహిస్తాను, మీకు ఎటువంటి డౌట్ వద్దు. M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి అవుట్లుక్ చూడండి ఈ విధంగా ఉంటుంది. అన్ని కూడా నీ లెంత్, మోకాళ్ళ కిందికి మాత్రమే, మోకాళ్ళ కిందికి మాత్రమే. దీని ప్రైస్ వచ్చేసి four eighty only. The best quality the best price లో మీకు ఇవ్వడం జరుగుతుంది. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తాం. Andhra Telangana seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. Nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్లో మీకు నచ్చిన పిక్ పెట్టి అవైలబుల్గా ఉంది లేదా అని తెలుసుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి దయచేసి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నాకు చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది మేడం. కొన్ని కొన్ని రీస్టాక్ చేస్తున్నాను, కొన్ని చేయలేకపోయాను. మ్యాక్సిమం రీస్టాక్ చేయడానికే చూస్తున్నాను. అయిపోతే మాత్రం ఎవరిని డిసప్పాయింట్ చేయను. ఎవరికన్నా మిస్ అయిన వాళ్ళని గుర్తు పెట్టుకొని నేను మళ్ళీ బుక్లో సపరేట్ రాసుకొని కూడా నేను మళ్ళీ చేస్తాను ఒక్కొక్కసారి ఏదన్నా అయితే. పాపం లాస్ట్ టైం అయితే ఒక మేడంకి ఆమె సెలెక్ట్ చేసింది, పైకి వెళ్ళి లెగ్గిన్ చూడు మేడం అనేసరికి కింద ఇంకో నెంబర్కి సెలెక్ట్ అయిపోయి అవి బుక్ అయిపోయింది. పాపం ఆ మేడంకి వీడియోలో కూడా సారీ చెప్తున్నా, సారీ మేడం, మళ్ళీ మీకోసం అవైలబుల్ గా ఉన్నాయి తెచ్చాను, ఖచ్చితంగా మీరు వీడియో చూస్తారనుకుంటున్నాను, మీకు మెసేజ్ పెడతాను పర్సనల్ గా, చూసుకొని ఫస్టే బుక్ చేసుకోండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి సిల్క్, ఇది కూడా లైట్ గోల్డ్ కలర్ అన్నమాట.
ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్ వాళ్ళకి కానీ, కాలేజీ వేర్ వాళ్ళకి కానీ, హౌస్ వైఫ్ కానీ ఎవరికైనా బాగుంటాయండి. సింపుల్ గా క్లాసీగా ఉండాలి, మనం హైలైట్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇంగ్లీష్ కలర్స్ ప్రిఫర్ చేయండి. చాలా బాగుంటాయి, చాలా ఎలిగెంట్ గా ఉంటాయండి. మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ తో వచ్చిందండి. మొత్తం బుటీస్ వచ్చినాయి, అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది విత్ లైనింగ్. With lining నేను ఎందుకు విత్ లైనింగ్ ప్రిఫర్ చేస్తాను అని అంటే, కొంచెం హౌస్ వైఫ్ కానీ కాలేజీ పిల్లలకు కానీ నలుగురిలోకి వెళ్ళినప్పుడు కంఫర్ట్ ఫీల్ ఉండాలి. కాటన్ అయితే ఓకే, లైనింగ్ లేకపోయినా వేసేయచ్చు మనం. కానీ ఈ చందేరి సిల్క్ కానీ జార్జెట్ కానీ జార్జెట్ పట్టు కానీ మార్కెట్ అంతా లైనింగ్ తో రావట్లేదు. కానీ నేను అన్ని ఏరి కోరి నాకైతే ఎలా సెలెక్ట్ చేసుకుంటానో మీకోసం కూడా అలానే సెలెక్ట్ చేసి తెప్పిస్తున్నాను. ఎందుకంటే కంఫర్ట్ ఫీల్ అవుతారు. కొంతమంది బార్గిన్ అడుగుతున్నారు, మేడం నాకు అసలు షాక్ అయిపోతున్నాను. హోల్సేల్ మేడం, మంది పూర్తిగా హోల్సేల్, రీటైల్ ప్రైజ్లే కావు. మేము ఇదే బండల్ బండిల్ బండిల్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైజ్ ఇస్తారు మామూలుగా. నేను మీకు సింగిల్ తీసుకున్నా కూడా ఇదే ప్రైజ్లో ఇస్తున్నాను. దయచేసి బార్గిన్ చేయొద్దు. నేను ఎందుకు అడుగుతున్నానంటే మనం విడిగా ఇప్పుడు దీనికి టూ మీటర్స్ లైనింగ్ కావాలి, the best quality. ఈ క్వాలిటీ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ లేనిదే లైనింగ్ రాదు మీకు. హండ్రెడ్ రూపీస్ లైనింగ్కే అయిపోతుంది. రీటైల్ ప్రైస్ వచ్చేసరికి దీన్ని వచ్చేసి సిక్స్ నైంటీ, మామూలుగా రీజనబుల్గా అమ్ముకునే వాళ్ళైతే సిక్స్ ఫిఫ్టీ, సిక్స్ నైంటీ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు వాళ్ళ ఇష్టం, వాళ్ళ కస్టమర్ డిమాండింగ్ బట్టి కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు. నేను వీడియోస్ చూస్తా, నేను నేను ఇటువరకు యూట్యూబ్లో వీడియోలు పెద్దగా చూసేదాన్ని. ఎందుకంటే మనకి కింద ఇది షాపు, పైన కూడా ఇదే షాప్ ఉంది. పైన శారీస్ టాప్స్ అంతా పైన ఉంటుంది, కిందంతా కిడ్స్ వేరు, లేడీస్ కన్నారు, వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ అంతా కింద ఉంటుంది. పైన కింద మేమే చూసుకోవాలి. ఎక్కువ నేను ఇన్వాల్వ్ అవుతాను ప్రతి దాంట్లో. వర్కర్ మీద పెద్దగా నేను డిపెండ్ అవ్వను. మీకు పార్సిల్ వచ్చిన కాడ నుంచి వెళ్ళే వరకు కూడా అన్ని నేను దగ్గర నుంచి చూసుకుంటాను. ఇక్కడ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ వచ్చిన కస్టమర్స్ కూడా ఎక్కువ నేనే రిసీవ్ చేసుకుంటాను. అలా మీకు ఎటువంటి డౌట్ లేకుండా మీ ఇంటి దాకా పంపిస్తానండి. దీనిలో వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ ఓన్లీ. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తామండి. చూడండి, మనం ఇంతకు ముందు వైట్ చూపించాం కదా, ఈ వైట్ లోనే ఇంకో కలర్ అండి ఇది. ఇది వైలెట్ వంగపూత కలర్ అంటాం కదా, డార్క్ వంగపూత పర్పుల్ కలర్ లోనే కొంచెం లా లైట్ పర్పుల్ కలరు. ఇది కూడా same with lining, three by fourth hands.
M L X L double X L four size four eighty only. దీని ప్రైస్ వచ్చేసి four eighty only. Four ninety ఉంది, అది వేరే. ఇది ఫోర్ ఎయిటీ ఓన్లీ అండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అవైలబుల్గా ఉందా లేదా అన్న తర్వాత మాత్రమే ఫోన్ పే చేయండి. Nine three nine eight three four five eight five seven నా పర్సనల్ నెంబర్ అనమాట. గూగుల్ పే నెంబర్ కావాలనుకున్న వాళ్ళు ఇంకో నెంబర్ కూడా ఇస్తాను, అమౌంట్ వేయాలనుకున్న వాళ్ళు. గూగుల్ పే కూడా అవైలబుల్ ఉంది. డిసిడిటి కొరియర్ ఉంది, పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. ఎటువంటి మారుమూల పల్లెటూరుకైనా సరే, విలేజెస్కైనా సరే మీ ఇంటి వరకు మేము పంపిస్తాం, టెన్షన్ పడద్దు. పోస్టల్లో వేసిన వాళ్ళకి కొంచెం పేషెన్స్ కావాలి. ఎందుకు అని అంటే వన్ ఆర్ టూ డేస్ వీళ్ళకంటే డిసిడిటి కంటే పోస్టల్ సర్వీస్ కొంచెం లేట్ అవుతుంది. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ధనలక్ష్మి కలెక్షన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో, మంచి క్వాలిటీతో, మంచి ప్రైజులతో మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే అసలు మా కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే వీడియో కింద నేను ఖచ్చితంగా మీకు రిప్లై కూడా ఇస్తాను. అలాగే మీరు ఇంకా మన వీడియోలో ఏం చూడాలనుకుంటున్నారు, మన కలెక్షన్ ఎలా అనిపించింది, మన ప్రైజ్లు ఎలా అనిపించింది, మీకు ఎలా అనిపిస్తే అలా చెప్పొచ్చు. మీరు పాజిటివ్గా రెస్పాండ్ అయినా నెగిటివ్గా రెస్పాండ్ అయినా నేనైతే రెస్పాండ్ అవుతాను. ఎందుకు అని అంటే మీరు ప్ర వంద మంది మైండ్ సెట్ ఒకలా ఉండదు, మీరు ఎలా ఆలోచిస్తున్నారో కూడా నేను తెలుసుకోగలగాలి. అందుకోసమే అడుగుతున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మీకు మంచి మంచి కలెక్షన్తో మంచి మంచి ప్రైస్తో మీ ఇంటికి టూ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ డెలివరీ కూడా చేస్తాను. చాలా మంది నమ్మి నన్ను ఒక ఫైవ్ పీసెస్ సిక్స్ పీసెస్ కూడా తీసుకొని టూ గుడ్ ఉన్నాయి మేడం, టూ గుడ్ ఉన్నాయి మేడం అన్నారు. అందరికీ thanks అండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.